Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల పదకొండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము తొంభైవ దావీదు కీర్తన పద్నాలుగవ చరణంలో ఇలా వ్రాయబడింది: ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము. అవును, ఆధ్యాత్మికంగా మనం క్రింద స్థాయిలో ఉన్న దేవుడు ఉద్దేశించినట్లుగా దీవెనలు అనుభవించలేనప్పుడు మనం ఏమి కొదువుగా ఉన్నదో దేవుని దగ్గర చెప్పుకుంటే దేవుడు మరలా మనల్ని ఆయన కృపతో, దయతో, శక్తితో, ఆయన ఆత్మతో నింపి నూతనంగా జీవింపచేస్తారు. మన విశ్వాస భక్తి జీవితం బట్టి మనకు సంతృప్తి కలుగుతుంది, కలుగజేస్తారు కూడా. ఇంతటితో ఈ పరిశుద్ధమైన మాటలు, దేవుని వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.